బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణికి గిరిజనుల కష్టాలు కనబడవా అని మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర ఫైర్ అయ్యారు. ల్యాండ్ యాక్ట్ గురించి అన్ని మాటలు మాట్లాడిన తెలుగుదేశం నాయకులు ఇప్పుడిస్తున్న రిజిస్ట్రేషన్ పత్రాలపై చంద్రబాబు మంత్రుల ఫోటోలు ఉండడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. ప్రజా దర్బార్ అనేది రాచరిక పాలనలో ఉండేవి. ప్రజాస్వామ్య దేశంలో వాటికి తావులేదు. వైకాపా ప్రభుత్వంలో ప్రజలే ప్రభువులని భావించి తాము గడప గడపకు వెళ్లి సమస్యలు తెలుసుకుని పరిష్కరించాం. ప్రస్తుత ప్రభుత్వంలో ప్రజా దర్బార్ పేరిట ప్రజలనే మంత్రులు ప్రజాప్రతినిధులు ఇళ్లకు రప్పించుకుంటున్నారన్నారు. ఈ విధానంలో కూటమి ప్రభుత్వం ప్రజలను బానిసలుగా గుర్తించారని మాజీ ఉప ముఖ్యమంత్రి రాజన్న దొర ఫైర్ అయ్యారు. ప్రజా సమస్యలు పరిష్కరించకుండా గ్రీవెన్స్ పేరుతో కాలయాపన చేస్తున్నారన్నారు. స్వాతంత్రం వచ్చింది ప్రజలకు కాదని తెదేపా ఎమ్మెల్యేలకు మంత్రులకు వచ్చిందన్నారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గిరిజన శాఖ మంత్రి సంజయ్ గారు మరి ప్రజలకు అన్నీ చేసేస్తామంటున్నారు, చేయమనే చెప్తున్నాం మేము కూడా. ఆ ప్రజల్లో గిరిజనులు లేరా అని అడుగుతున్నాను నేను. ఆమె శాఖే గిరిజన శాఖ, ఆమె ఎమ్మెల్యే కూడా గిరిజనకు ఎమ్మెల్యే అయ్యారు. మరి గిరిజన సమస్యలు ఆమెకు పట్టవా? నేను అడగడం లేదు, అది గిరిజనులు అడుగుతున్నారు. ఈరోజు కూడా పేపర్లో వచ్చేవి, మన 28 తేదీన కూడా పేపర్లు వచ్చేవి. 28 తేదీన ఇచ్చారు, 29 రోజు పేపర్లోకి వచ్చేవి. గిరిజన సంఘాలు, గిరిజన నాయకులు అడుగుతున్నది గిరిజన సమస్యలు మీకు పట్టవా అని. గత ప్రభుత్వంలో వాళ్ళేది చేయలేదని మేము మీకు పట్టం కట్టాము, మరి ఇప్పుడు మీకు ఈ సమస్యలు పట్టవా అని అడుగుతున్నారు గిరిజన సంఘాలు అడుగుతున్నారు. సాలూరు మండలంలో జగ్గుదొరవల్లి విలేజ్ ఉంది, మీ అందరికీ తెలుసు గ్రామం. అక్కడ ఎన్ని రోజులు వాళ్ళు నిరసనలు దీక్షలు చేశారో మీ అందరికీ తెలుసు. సుమారు వాళ్ళు 1000 రోజులని పేపర్లో రాసున్నారు. మరి నాకైతే కరెక్ట్గా తెలియదు, 1000 రోజులు నిరసనలు దీక్షలు చేశామని చెప్పారు. ఆ దీక్షలకు వెళ్ళి మద్దతుగా ఎమ్మెల్సీగా ఉన్న సంజయ్ గారు మద్దతు పలికారు. మాజీ ఎమ్మెల్యే బంజుదేవ్ గారు మద్దతు పలికారు. అప్పుడు సంజయ్ గారు ఎమ్మెల్సీగా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు అడిగింది ఏంటంటే 1400కు పైగా గిరిజన గ్రామాలను షెడ్యూల్డ్ గ్రామాలుగా మార్చమని వాళ్ళు డిమాండ్ అనమాట, నిరసన ధర్నా. 1400కు పైగా ఉన్న గ్రామాలను గిరిజన గ్రామాలను షెడ్యూల్డ్ గ్రామాలకు మార్చమని. దానికి సంజయ్ గారు ఇప్పుడు వత్తాసు పలికారు, మద్దతు ఇచ్చారు, వచ్చారు. భంజదేవ్ గారు కూడా వత్తాసు పలికారు, మద్దతు ఇచ్చారు, వచ్చారు. అదే అడుగుతున్నారు ఇప్పుడు. ఆ రోజు ఆ ప్రభుత్వం చేయలేదని మీకు కదా మంచి పనులు మీరు మంచి పనులు చేస్తారని మీకు ఇచ్చాము, మరి ఇప్పుడు ఎందుకు చేయడం లేదని మన మీటింగ్ పెట్టుకున్నారు 28వ తేదీన వాళ్ళందరూ అదే గ్రామంలో.
రాజరిక పాలనకు వర్తిస్తుంది, ప్రజాస్వామ్యం వర్తించదు. బానిసత్వానికి సంబంధించింది ప్రజా దర్బారులన్నీ కూడా బానిసత్వానికి సంబంధించిన అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఫ్యూడలిజం, ఆటోక్రసీ వాటికి సంబంధించి, బ్యూరోక్రసీ కాదు, డెమోక్రసీ కాదు. బ్యూరోక్రసీ అంటే ఉద్యోగులకు సంబంధించి, డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యానికి సంబంధించింది. ఆటోక్రసీ, ఫ్యూడలిజం గురించి మీరు మాట్లాడుతున్నారు. ఆ విధంగా ఉన్నారన్నమాట మీ ప్రభుత్వ ఆలోచన. కాబట్టి ఆలోచించుకున్నట్లేదు. అదేవిధంగా ప్రజలకు స్వాతంత్రం వచ్చేసిందని, ప్రజలకు స్వాతంత్రం రాలేదు. టీడీపీ ఎమ్మెల్యేలకు స్వాతంత్రం వచ్చింది, అక్కడ ఉన్న మంత్రులకు స్వాతంత్రం వచ్చింది. మీ ఇష్టం చేయండి, మీ ఇష్టం తిరగండి అని. ఇదిగో కేకే రిపోర్టు ప్రకారం కదా మీకు ఎన్ని సీట్లు వచ్చామని చెప్పింది, మీరు గెలిచారు. ఆ కేకే చెప్తున్నాడు మీ పరిపాలన ఎలాగుందో త్వరలో చెప్తానని చెప్పాడు ఆయన. ఆయన చేసిందే ఇది కూడా. మీ ప్రభుత్వం ఎంత బాగా పనిచేస్తుందో, ప్రజలు ఎంత అసంతృప్తితో ఉన్నారనేది కేకే చెప్తున్నాడు. అట్లేదు స్వతంత్రం ప్రజలకు ఉన్నది కాదు, మీకు వచ్చిన స్వతంత్రం. ప్రజలు ఇప్పుడు బానిసత్వంలో లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం ఉన్నది కాబట్టి బానిసత్వంలో ప్రజలు ఉన్నారు.